Hi friends, welcome to Ramyha's kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ పానీపూరి. చాలా చాలా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా బొంబాయి శనగలు అంటారు కదా, వీటిని ఒక కప్పు తీసుకొని ఐదారు గంటల పాటు నానబెట్టి మూత పెట్టి పక్కన పెట్టండి. ఇవి బాగా నానిపోయిన తర్వాత నీళ్లు పోసి రెండు మూడు సార్లు కడగండి. ఇప్పుడు ఒక గ్లాసు మంచినీళ్ళు వేసుకోండి. మూత పెట్టి స్టవ్ మీద పెట్టి ఉడికించండి. ఇప్పుడు పానీపూరికి కావాల్సిన పిండిని రెడీ చేసుకుందాం. ఇందుకు ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని పూరి పిండిలాగా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన పిండిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ఒకసారి పిండిని కలుపుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఈలోగా శనగలు బాగా ఉడికిపోయి వాటిని స్టవ్ మీద నుంచి దింపేసి మూత తీసి ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోండి. బొంబాయి శనగలతో చేసుకోవచ్చండి. మీకు ఇష్టమైతే బఠానీలతో కూడా పానీపూరి మసాలా రెడీ చేసుకోవచ్చు. నేను డిఫరెంట్గా శనగలతో చేసి చూపించబోతున్నాను. ఈ శనగలు అనేవి బాగా మ్యాష్ చేసేసాం కదా, వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక గరిట నూనె వేసుకోండి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి.
అలాగే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకు, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న ముక్కలు, ఒక ఆనియన్ కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న బొంబాయి శనగలు మిశ్రమాన్ని కూడా వేసుకోండి. ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోండి. మూత పెట్టి బాగా ఉడికించుకోండి. ఇప్పుడు పానీపూరికి వాటర్ తయారు చేసుకుందాము. దీనికోసం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే మిక్సీ జార్లో ఒక ఇంచు అల్లం ముక్కని కట్ చేసి వేసుకోండి. గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. అలాగే చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకుని ఆ నీళ్ళతో సహా వేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. ఇలా రెడీ అయిన వాటర్ని స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా స్పూన్తో కలుపుతూ వాటర్ని స్ట్రెయిన్ చేసుకుంటే త్వరగా వాటర్ కిందకి దిగిపోతాయి. ఇప్పుడు ఈ వాటర్లోకి ఒక గ్లాసు నార్మల్ వాటర్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. వాటర్ రెడీ అయిపోయాయి. ఇలాగా మనకి మసాలా రెడీ అయిందో లేదో మూత తీసి చూద్దాం. ఇది కూడా రెడీ అయిపోవచ్చింది. దీన్ని దింపేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పూరి పిండిని ఇలా కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ పూరీలాగా స్ప్రెడ్ చేసుకోండి.
మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోండి. ఇలా రెడీ అయిన వాటిని గ్లాస్ సహాయంతో పూరీలాగా కట్ చేసుకోండి. ఎక్సెస్ ఉన్న పిండిని తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పూరీలు అనేవి రెడీ అయిపోయి వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పూరీలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత పూరీలని రెండో వైపుకి తిప్పుకోండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు పూరీల్ని ఫ్రై చేసుకోండి. వేగిపోయిన పూరీల్ని ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా తయారు చేసిన పూరీలన్నిటినీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన వాటిని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూరీలు అనేవి రెడీ అయిపోయాయి. వీటిని చేత్తో ఇలా నొక్కి మధ్యలో హోల్స్ చేసుకోండి. వాటిలో మనం రెడీ చేసి పెట్టుకున్న పూరీని వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. అలాగే మసాలా రెడీ చేసాం కదా, దాన్ని కూడా వేసుకోండి. పానీపూరి వాటర్ కూడా వేసుకోండి. ఇంతేనండి, ఇక వీటిని మనం తినొచ్చు. రోడ్డు మీద బయట నిలబడి తినే అవసరం లేకుండా పానీపూరిని మనం ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా పానీపూరి సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. వీటిని మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.